విజయనగరం జిల్లా క్రైస్తవుల కార్యదర్శిగా, South India Baptist General Association working ప్రెసిడెంట్గా ప్రభునందు ప్రియులారా, ఈరోజు విజయనగరం సిమ్స్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చిలో దైవజనులు పగడాల ప్రవీణ్ గారి తాలూకా సంతాప సభ, స్మారకోటమనండి, జ్ఞాపకార్థ కూడికనండి. విజయనగరంలో ఉన్న క్రైస్తవ కాపర్లు, నాయకులు, ఫెడరేషన్ ఆఫ్ క్రిస్టియన్స్ అన్న సంస్థ పేరు మీద ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మేము ఎవరికి పర్సనల్గా పిలకపోయినా ఆ రోజు ఇరవై నాలుగవ తేదీ నాడు ప్రవీణ్ గారు చనిపోయిన రోజు యాభై వేల మందికి పైగా ఉదయం ఏడున్నరకి వార్త తెలిస్తే మూడు గంటల్లో రాజమండ్రి ప్రాంతానికి క్రైస్తవులు వాలంటీర్గా వెళ్ళినట్లుగా ఈరోజు చాలామంది వచ్చి వారి తాలూకా సంతాపాన్ని తెలియజేస్తారు. ప్రియులారా, ఒక మాట మీకు చెప్పాలని ఆశపడతాను. ఏంటంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పరిస్థితిలో తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీతో కలిసి ఉంటుండగా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా గత కాలంలో బీజేపీతో కలిసే వెళ్ళింది. ఇప్పుడు కూడా బీజేపీతోని అంటుకట్టుకొనే వెళ్తుందన్నది మాకు అవగాహన అవుతుంది. ప్రభుత్వాన్ని నిలదీయగలిగేది ఎవరు? భారతదేశంలో ప్రత్యేకంగా సౌత్ ఇండియా మీద ఒక భారీ కుట్ర జరుగుతుంది. సౌత్ ఇండియన్స్ ముందుకు వెళ్ళకూడదు, దక్షిణ భారతదేశం అన్నదే భారతదేశానికి ఈ ద్రవిడ కల్చరే మూలం. ఆర్యన్ కల్చర్ అంతా మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చింది, మధ్యధరా సముద్రం నుంచి. వాళ్ళందరూ వచ్చి సౌత్ ఇండియాలో ఉన్న కల్చర్ని విధ్వంసం చేయాలని భారతదేశంలో పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో ఒక భాగమే ఈ క్రైస్తవుల మీద లేకపోతే మైనారిటీల మీద జరుగుతున్న దాడి. దీని విషయంలో మేము చాలా ఆలోచన చేసి సౌత్ ఇండియాలో ఉన్న అందరు ముఖ్యమంత్రులకి, అందరు గవర్నర్లకి, అన్ని పార్టీలకు కూడా ఒక ప్రత్యేకమైన మెమరాండం సమర్పిస్తున్నాం. ఏమిటి జరుగుతుంది? మీరు బడ్జెట్ తీసుకోండి, ఎక్కువ రాబడి సౌత్ ఇండియా నుంచి ఉంటే ఎక్కువ వ్యయం నార్త్ ఇండియా మీద జరుగుతుంది. మీరు రైల్వే బడ్జెట్ తీసుకోండి, ఎక్కువ రాబడి సౌత్ ఇండియాలో ఉంటే ఎక్కువ వ్యయం నార్త్ ఇండియా మీద చేస్తున్నారు. ఏటి తాలూకా వివక్ష, ఏటి జరుగుతుంది భారతదేశంలో? ఎందుకు సౌత్ ఇండియా వాళ్ళని నార్త్ ఇండియా వాళ్ళని సపరేట్గా చూస్తున్నారు అన్నది ఈరోజు అందరూ ఆలోచించవలసిన విషయం. ప్రవీణ్ పగడాల గారు ఒక క్రైస్తవ నాయకుడిగా క్రైస్తవులకే ఓ పది శాతం మంది కంటే ఎక్కువ మందికి అతను చనిపోకముందు ఎవరికి తెలియదు. కానీ ఈరోజు క్రైస్తవులే కాదు ప్రపంచం అంతా వినబడే మాట ప్రవీణ్ పగడాల. యేసుప్రభు పుట్టినప్పుడు రెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరినీ చంపిమని అప్పుడున్న రాజు ఆర్డర్ ఇస్తే, హేరోదు రాజు ఆర్డర్ ఇస్తే రెండు సంవత్సరాల పిల్లలు చనిపోయారు, యేసుప్రభు చనిపోలేదు. ఫరో పురుగులు పడి చచ్చిపోయాడు. అలాగే ఇస్రాయేల్ ప్రజలు విముక్తి చేసినప్పుడు మరి ఫరో కూడా మట్టిలో కొట్టుకుపోయాడు. క్రైస్తవ్యాన్ని మట్టి కరిపించేద్దామని అందరూ కూడా అయితే మట్టిలో కొట్టుకొని పోయారు, లేకపోతే క్రీస్తుకి సాక్షులుగా మారిపోయారు. మీరు పౌలు తీసుకోండి, చరిత్రలో కేవలం క్రైస్తవ్యం ఉండకూడదు అని కనిపించిన వాళ్ళందరినీ చంపేసిన వాడు బైబిల్లో ఎక్కువ గ్రంథాలు రాయగలిగిన శక్తిమంతుడయ్యాడు. సో ఏ మతాన్నైనా నిర్మూలన చేయాలంటే అది భావం, ఎవరూ చేయలేరు. ఈరోజు క్రైస్తవులందరూ బాధపడుతుంది ఏంటంటే, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. సహజంగా ఒక కాన్స్పిరసీ అయినప్పుడు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి ఒక్కొక్కసారి నెల రోజులు కూడా పట్టవచ్చు. కానీ ఈ నెల రోజులు ఎందుకు పడుతుంది అన్నది అనుమానం ఎందుకు వచ్చిందంటే, ఒక ప్రముఖమైన వార్తాపత్రిక టీవీ ఛానల్ ప్రతిరోజు కూడా ఇది యాక్సిడెంటే, ఇది యాక్సిడెంటే, ఇది యాక్సిడెంటే అని గోబ గుయ్యి అన్నట్టు రోజు అన్నారు. అరే వార్తాపత్రికల తాలూకా రోల్ ఏంటి, నిజమేంటో చెప్పాలి. అది యాక్సిడెంటా లేకపోతే హత్యా అన్నది ప్రభుత్వమే డిసైడ్ చేయలేదు. ప్రభుత్వం అనుమానాస్పదమైన మృతి అని చెప్పింది. అనుమానాస్పదమైన మృతి అంటే ఒక ఛానల్ పనిగట్టుకొని ఇది యాక్సిడెంట్ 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 అని చెప్తుంటే మాకు అనుమానాలు వస్తున్నాయి. దాని మీద ప్రతి ఒక్కరు వీడియోలు పెడుతున్నారు. ఈరోజు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అతని తాలూకా వీడియోస్ అన్నీ రిలీజ్ చేశారని చెప్తున్నారు. ఈవెన్ పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవన్నీ ఫేక్ వీడియోస్ అని చెప్తున్నారు. పోలీసులే ఫేక్ వీడియోస్ అని చెప్తే మాకు అనుమానం రాదా? ఏంటి నిజం జరుగుతుంది? అంచేత దయచేసి ప్రజలందరూ ఈ విషయాలు గ్రహించాలి. అతి ప్రాముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి భార్య ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? ఎవరైతే నా భర్తను చంపారో వాళ్ళు నేను క్షమించాను అన్నారు.
అంటే భర్తను చంపారని ప్రవీణ్ పగడాల గారి భార్య జెసికా గారు నమ్ముతున్నారా? ఇప్పుడు మేము ఆవిడ మాట నమ్మాలా, ఈ ఛానల్ మాట నమ్మాలా? ఆవిడ క్లియర్గా చెప్తుంది, నా భర్తను చంపిన వాళ్ళని నేను క్షమించేశాను. మరి ఆవిడకి ఎవరు చెప్పారు వాళ్ళ భర్తను చంపారని? ఆవిడ వాయిస్ బట్టే ప్రతి ఒక్కరికి అనుమానం వచ్చింది, ఇది హత్యేమో, ఇది హత్యేమో, ఇది హత్యేమో. సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ చూసుకుంటే నేను కూడా రాజమండ్రి వెళ్ళాను, ఆ ప్రాంతం చూశాను. రోడ్డు మీద నుంచి నాలుగు అడుగులు లోతు కూడా లేదు. ఎవరైనా పడిపోతే చిన్న చిన్న దెబ్బలు మహా అయితే తగులుతాయి. లోపల కాలిపోయిన గాయం ఉంది, పైన ఇక్కడి నుంచి కాలు వరకు బుల్లెట్ సైలెన్సర్ ఉంది. అది సుమారు పది గంటల పైన జర్నీ చేసింది. పైన బట్టలు కాలిపోవండి. హెల్మెట్ తీయగానే ఇంత బ్లీడ్ ముద్ద పడిందట. అంటే హెల్మెట్కి దెబ్బ తగలకుండా లోపల స్కల్ ఎలా దెబ్బ తగులుతుంది? మూతి కోస్తారు, చాలామంది చెప్తున్నారు నాలిక కట్ చేస్తారు. ఇది చాలా అనుమానంగా ఉంది. దయచేసి క్రైస్తవ లోకమంతా కూడా చాలా సంయమనంతో ఉంది. ఒక మాట చెప్తాను, బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభం అని ఉంటుంది బైబిల్లో. చావు అయితే లాభం. చనిపోవడానికి తెగించిన వాళ్ళే క్రైస్తవంలోకి వస్తారు. ఇది నిజం. మొన్న ఒక ఆయన ఏదో ఉద్రేకం మీద ఏదో అన్నాడని చాలా మాటలు అన్నారు. కానీ క్రిస్టియానిటీ అంటే ఏంటంటే మీరు యేసు ప్రభువుని నమ్ముకుంటే పరిశుద్ధాత్మను పొంది శక్తి నందుదురు అని ఉంటుంది బైబిల్లో. దేనికి శక్తి నందుతారంటే చనిపోవడానికి కూడా సిద్ధపడ్డారు. అది క్రైస్తవ్యం.